చివరిగా వేసే ఈ రెండు పదార్థాలు ఎంతో ఎంతో ఇంపార్టెంట్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు మన వీడియోలో స్పెషల్ protein powder recipe 8 రకాల పదార్థాలతో హై protein powder మంచి పిల్లల వెయిట్ మేనేజ్మెంట్ కోసం ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాము. బయట వందలకి వందలు ఖర్చు చేసి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క protein powder మీద కొని పాలలో వేసుకునే దాని బదులు ఇంత తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెల రోజుల పాటు మీరు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేట్ చేయకుండా let's get into the video. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to RK's Khichdi. అడుగు మందంగా ఉండే ఒక కడాయి అయితే ప్రిఫర్ చేస్తున్నాను. వేడైన తర్వాత కాజుని యాడ్ చేస్తున్నాను. అన్నీ కూడా ఒకటే క్వాంటిటీస్లో ఉండాలి. 50 గ్రామ్స్ వరకు నేను తీసుకున్నాను. ఒకవేళ కప్స్లో అయితే కనుక పావు కప్ అయితే సరిపోతుంది. కాజు డబుల్ పీస్ తీసుకున్నాను. దాన్ని కట్ చేసుకొని సింగిల్ పీస్గా చేసుకొని ఇప్పుడు అదంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాజులో హార్ట్కి చాలా మంచిది. కాజు వల్ల వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. అట్ the same time బోన్స్ని కూడా స్ట్రాంగ్గా హెల్తీగా చేస్తుంది. అండ్ దాంతోపాటే బాదం. సో బాదం కూడా సేమ్ ఇంతకుముందు చెప్పినట్టు అదే క్వాంటిటీస్లో ఉండాలి. 50-50 గ్రామ్స్ వరకు నేను అన్నీ కూడా ప్రిఫర్ చేస్తున్నాను. బాదంలో బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ దాంతోపాటే పిస్తా. సో పిస్తాలో కూడా మనం చూసుకున్నట్టయితే ప్రోటీన్ అండ్ ఫైబర్ ఇవన్నీ కూడా మనకి డైజెషన్తో పాటు వెయిట్ మేనేజ్మెంట్కి ఈవెన్ హార్ట్కి కూడా చాలా మంచిది. సన్ఫ్లవర్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్లో ఇమ్యూనిటీని బూస్టప్ చేసే గుణాలు చాలా వరకు పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నిట్లో కూడా నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించి. ఇంకా చాలా రకాలు కూడా ఉండొచ్చు. సో మన పిల్లలకి అవసరమయ్యేది మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే నేను డిస్కస్ చేస్తున్నాను. సన్ఫ్లవర్తో పాటు వాటర్ మెలన్ సీడ్స్లో కూడా హెల్తీ ఫ్యాట్స్ అనేవి ఉంటాయన్నమాట. అండ్ పంప్కిన్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్లో మంచి యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు మనకి మంచి స్లీప్ని అంటే మంచిగా నిద్రపోవడానికి చాలా బాగా ఈ పంప్కిన్ సీడ్స్ అనేవి హెల్ప్ అవుతాయి. సో లాస్ట్లో రెండు చాలా ఇంపార్టెంట్ అని చెప్పినా కదా, అందులో మొదటిది లోటస్ సీడ్స్. సో ఈ లోటస్ సీడ్స్ అనేవి కిడ్నీ యొక్క ఫంక్షనింగ్ చాలా చాలా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఇంకా చాలా రకాల గుణాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చూడొచ్చు. అంతేకాకుండా లాస్ట్ బట్ not least మన 8వ పదార్థం అది వచ్చేసి మనకి ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరంలో ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చే గుణాలతో పాటు బోన్స్ని స్ట్రాంగ్గా హెల్దీగా చేసే గుణాలు కూడా ఈ ఎండు ఖర్జూరాల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం మంచిగా ఫైన్ పౌడర్ మాదిరిగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ అనేది తీసుకోండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక జల్లెడ అయితే తీసుకుంటాను. అందులో ఇవంతా కూడా పౌడర్ మనం జల్లెడ పట్టుకోవాలి. ఒకవేళ ఇంకేమైనా గ్రైండ్ కాని పౌడర్ ఉంటే మళ్ళీ అందులోనే రిమైనింగ్ క్వాంటిటీస్ కూడా మనకి dry fruits యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ మనం ప్రిపేర్ చేసుకొని ఫైనల్గా ఒక బౌల్లోకి అయితే మనం తీసుకుందాం. అందులోనే ఇప్పుడు ఒక 2-3 స్పూన్ల వరకు పాల పౌడర్ యాడ్ చేస్తున్నాను, జస్ట్ అడిషనల్ ఫ్లేవర్. వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే దీనివల్ల మంచి రుచి అయితే పిల్లలకి లభిస్తుంది. సో ఇది ఒక పౌడర్. అండ్ దాంతోపాటే అదే పౌడర్లో మనం చూసుకున్నట్టయితే కోకోవా పౌడర్ యాడ్ చేస్తున్నాను. క్వాంటిటీని బట్టి 1-2 స్పూన్లు సరిపోతుంది.
ఇది కూడా మంచి చాక్లెట్ ఫ్లేవర్, మీరు బయట కొంటుంటారు కదా చాక్లెట్ ఫ్లేవర్, సో ఆ ఫ్లేవర్ ఇదైతే ఇస్తుందన్నమాట. పిల్లలకి ఇంకొంచెం అట్రాక్టివ్గా చూడడానికి కలర్ఫుల్గా చాక్లెట్ ఫ్లేవర్లో అండ్ దాంతోపాటే కోకోవా పౌడర్ మనం యాడ్ చేసుకుంటే ఈ విధంగా ఈ ఫ్లేవర్లో వస్తుంది. ఇట్లా రెండు రకాల మనం పౌడర్ అయితే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇది వాళ్ళ video, healthy high rich protein powder పిల్లల కోసం ఎస్పెషల్లీ. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, హైప్ చేయండి వీడియో కనుక మీకు ఇంకా నచ్చినట్టయితే. ఒకవేళ వీడియో నచ్చకపోతే కనుక మీరు డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.